జీవరక్షణార్థం తగినంత శుద్ధమైన ఆహారాన్ని అపేక్షిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ నడపటానికి లోపల ఇంజన్లో ఫ్యూయల్ కావాలి కదా. బండి మొత్తానికి ఏం కావాలేమా? పెట్రోల్ కావాలి. సో మనకి పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే ఆహారం. తినే ఆహారాన్ని ఆయన జీర్ణం చేసి దాన్ని శక్తిగా మార్చి శరీరం అంతటికీ పంపిస్తున్నాడు. సమాన వాయువు చేసే పనిది. సో ఆ విధంగా అది శక్తిగా ఏర్పడిన తర్వాత అప్పుడు నువ్వు కాళ్ళు చేతులు పొద్దున్న లేవంగానే ఛాయ్ దాక్కముందు ఏమైనా పని చేయమంటే చేస్తావు? నువ్వు చేయలేవు. ముందు ఛాయ్ అరటిపండు ఇస్తేనే ఏదైనా పని చేసేది. అంటే దానిలో తప్పేం లేదు నాన్న. రాత్రి ఎప్పుడో తిన్నాం, పొద్దున్న ఏమైనా ఇంజిన్లో ఏదో ఒకటి వేయాలి, ఇంజిన్లో వేస్తే కానీ అది పనిచేయదు. సో అది అడుగుతుందిట ఆ శరీరం జీవరక్షణ కోసం తగినంత శుద్ధమైన ఆహారాన్ని. సరే, మనం ఎంతవరకు శుద్ధమైన ఆహారం తింటున్నాం మీ అందరికీ తెలుసు, నేను మాట్లాడదలుచుకోలేదు. ఒకవేళ ఆశ్రమంలో శుద్ధమైన ఆహారం పెడతానంటే పనికిరాదు, తీసుకెళ్ళి బయట పారేసేవాళ్ళు కొంతమంది. ఏంటంటే మేము తప్పు చేసింది ఏంటంటే శుద్ధమైన ఆహారం పెట్టడం. నేను ఎందుకు మాట్లాడుకుంటున్నానంటే ఇక్కడ ఆశ్రమాల్లోకి వచ్చిన తర్వాత కూడా జనంలో ఏ విధమైనటువంటి మార్పు లేకుండా మామూలుగా వాళ్ళు బయట బతికేటువంటి అనాగరికమైనటువంటి బతుకును బతకాలని అనుకుంటున్నారు. అది తప్పు అని మనం చేస్తున్నాం, అంతేగాని మిమ్మల్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు. ఉన్న స్థానాన్ని బట్టి మన ప్రవర్తన మారాలి, మేము కోరుకునేది అది. అర్థమైందన్నా? అది ఓకేనా?